పేద రైతులకు మాత్రమే లబ్ధి చేకూరేలా రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులపై మాత్రమే దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. అగ్రిమెంట్ ఉన్న కౌలు రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించింది.
రైతు భరోసా విధి విధానాలపై Telangana cabinet sub committee focus పెట్టింది. Rythu Bharosa cabinet sub committee chairman Bhatti Vikramarka, సభ్యులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు సచివాలయంలో సమావేశమై కీలక అంశాలపై చర్చించారు. పేద రైతులకు మాత్రమే లబ్ధి చేకూరేలా సబ్ కమిటీ ప్రణాళికల్ని సిద్ధం చేస్తోంది. రైతు భరోసా నుంచి వ్యవసాయం చేయని భూముల్ని తొలగించాలని నిర్ణయించారు. మరోవైపు కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వం దగ్గర కౌలు రైతుల వివరాలు లేకపోవడంతో వారిని గుర్తించడంపై సబ్ కమిటీ భేటీలో చర్చ జరిగింది. కౌలు రైతులు భూ యజమాని నుంచి కౌలు అగ్రిమెంట్ తప్పనిసరిగా తీసుకునే విధానంపైన కేబినెట్ సబ్ కమిటీ చర్చించింది. అగ్రిమెంట్ ఉన్న కౌలు రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని కమిటీ నిర్ణయించింది. రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే యాభై వేల మంది రైతుల నుంచి ప్రభుత్వం అభిప్రాయాల్ని సేకరించింది. పది ఎకరాల వరకు ఉన్న వారికి కూడా రైతు భరోసా ఇవ్వాలని రైతు సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. అయితే ఐదు ఎకరాల లోపున్న చిన్న సన్నకారు రైతులపై మాత్రమే ప్రభుత్వం దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. రైతు భరోసా డబ్బులు నగదు రూపంలో రైతుల అకౌంట్లో వేయాలా లేక వేరే రకంగా లబ్ధి కలిగేలా చూడాలా అనే దానిపై కూడా చర్చించారు. ఏ పథకమైనా అర్హులకు మాత్రమే అందాలనే ఉద్దేశంతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పక్కా ప్లాన్ తో ముందుకెళ్తోంది.